Telugu cinema ఇండస్ట్రీలో చాలా మంచి గుర్తింపును సంపాదించుకున్న హీరోల్లో mahesh babu ఒకరు. ఆయన చేసిన సినిమాలు మంచి విజయాలను సాధిస్తూ ముందుకు సాగుతున్నాయి. కెరియర్ మొదట్లో రాజకుమారుడు, ఒక్కడు, అతడు, పోకిరి లాంటి వరుస సక్సెస్లతో ఇండస్ట్రీని షేక్ చేసిన ఆయన ఇప్పుడు చేస్తున్న సినిమాలతో సైతం భారీ విజయాలను అందుకోవటమే లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతున్నాడు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో సూపర్ స్టార్గా తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ని సంపాదించుకున్న నటుడు mahesh babu. ఆయన చేసిన చాలా సినిమాలు ఇండస్ట్రీలో మంచి విజయాలను సాధించటమే కాకుండా ఆయనకంటూ ఒక సపరేట్ ఐడెంటిటీని సైతం క్రియేట్ చేసుకోవటంలో ఆయన కీలక పాత్ర వహిస్తూ వస్తున్నాడు. మరి ఇలాంటి సందర్భంలోనే ఆయన చేయబోతున్న సినిమాలు ఎలాంటి సక్సెస్లను సాధిస్తాయి, తద్వారా ఆయనకు ఎలాంటి గుర్తింపు రాబోతోంది అనే విషయాలు కూడా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి mahesh babu Rajamouli డైరెక్షన్లో ఒక సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా పాన్ వరల్డ్లో తెరకెక్కుతోంది. అయితే ఈ సినిమాతో mahesh babu ఎలాంటి గుర్తింపును సంపాదించుకుంటాడు, తద్వారా ఆయనకంటూ ఎలాంటి ఐడెంటిటీ క్రియేట్ అవుతుంది అనేది కూడా తెలియాల్సి ఉంది. ఒకప్పుడు చాక్లెట్ బాయ్గా కనిపించే mahesh babu ఆ తర్వాత మాస్ సినిమాలను చేస్తూ ప్రేక్షకుల విపరీతమైన ఆదరణను సంపాదించుకున్నాడు. పోకిరి సినిమాతో ఇండస్ట్రీ హిట్ని దక్కించుకున్న ఆయన అప్పటి నుండి ఇప్పటి వరకు మరొక ఇండస్ట్రీ హిట్ అయితే దక్కించుకోలేకపోయాడు. కాబట్టి ఇప్పుడు రాబోయే సినిమాతో ఇండస్ట్రీ హిట్ దక్కటమే కాకుండా యావత్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీలోనే ఈ సినిమా ఒక ట్రెండ్ సెట్టర్గా మిగలబోతుంది అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక mahesh babu ఒక సినిమా చేయాలి అంటే ముందుగా అతను కథ విన్న తర్వాత mahesh babu ఆయన భార్య అయిన నమ్రత ఆ కథను విని అందులో లోటుపాట్లు డైరెక్టర్తో డిస్కస్ చేసి అతనితో చేంజెస్ చేయించిన తర్వాత ఫైనల్గా మరోసారి mahesh babu ఆ కథను విని ఓకే చేస్తాడు. ఇక మొత్తానికైతే నమ్రత కనుక ఆ స్క్రిప్ట్ని రిజెక్ట్ చేసిందంటే మాత్రం mahesh babu ఆ సినిమాను చేసే అవకాశాలైతే లేవు అంటూ మరికొంతమంది కొన్ని కామెంట్లయితే చేస్తున్నారు. మరి మొత్తానికైతే mahesh babu సక్సెస్ఫుల్గా సినిమాలను చేసుకుంటూ ముందుకు దూసుకెళ్లటంలో తన భార్య అయిన నమ్రత కీలక పాత్ర వహిస్తూ వస్తుందని చెప్పటంలో ఎంతమాత్రం అతిశయోక్తి లేదు. ఏది ఏమైనా కూడా యావత్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో mahesh babu లాంటి నటుడు చాలా అరుదుగా ఉంటాడు. ఆయన ఎలాంటి క్యారెక్టర్లో అయినా సరే అలవోకగా నటించి మెప్పిస్తూ ఉంటాడు. ప్రస్తుతం ఆయన డిఫరెంట్ సినిమాలను చేస్తూ మంచి సక్సెస్లను సాధిస్తూ ముందుకు దూసుకెళ్తున్నారు.